ఈరోజు లంచ్లోకి కందిపప్పు సిలోన్ బచ్చలి కూర చేస్తున్నాను. దీనికోసం ముందుగా కందిపప్పు శుభ్రంగా కడిగి 2-3 సార్లు నీటితో శుభ్రంగా కడిగి చిన్న కుక్కర్లోకి తీసుకున్నాను. పప్పు మునిగినంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఇందులో ముందుగా కడిగి శుభ్రం చేసి నీటిలో శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న సిలోన్ బచ్చల ఆకులు వేసేస్తున్నాను. 4 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. దీనికి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించేసుకోవాలి. ఇది ఉడికేలోపు చింతపండు నానబెట్టి గుజ్జు తీసి ఉంచుకోవాలి. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి రెడీ పెట్టేసుకుంటే పోపు పెట్టేసుకోవచ్చు ఉడకంగానే. 3 విజిల్ వచ్చేసింది. మూత తీసి చూద్దాం. పప్పు బచ్చల కూర బాగా ఉడికింది. ఇందులోనే కాస్త ఉప్పు, పసుపు, కారం, ముందుగా నానబెట్టి గుజ్జు తీసి ఉంచుకున్న చింతపండు గుజ్జు వేసేద్దాం. ఇవన్నీ మిక్స్ చేసేద్దాం. పొయ్యి మీద పెట్టి మరి కాసేపు ఉడికించేద్దాం. ఈ వేసిన ఉప్పు, కారం, పసుపు, చింతపండు పప్పు ఆకుకూరకి బాగా పడుతుంది. అప్పుడు బాగా మిక్స్ అవుతుంది. కాసేపు మూత పెట్టేద్దాం.
బాగా ఉడికింది. ఇప్పుడు పోపు పెట్టేద్దాం. ఉప్పు సరి చూసుకొని పోపు పెట్టేసుకుంటే పప్పు సిలోన్ బచ్చల కూర రెడీ. పోపుకు నూనె కాగింది. ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేద్దాం. ఇప్పుడు కొంచెం హింగు వేద్దాం. కరివేపాకు, ఎండుమిర్చి కొంచెం వేగనిచ్చి వెల్లుల్లిపాయ రెబ్బలు అన్నీ వేగిన తర్వాత ఉడికించుకున్న పప్పు బచ్చల కూర ఇందులో వేసేద్దాం. కందిపప్పు బచ్చల కూర ఇందులో వేసేద్దాం. పోపు వేగింది. పప్పు బచ్చల కూర, కందిపప్పు బచ్చల కూర సిద్ధం. ఉప్పు సరి చూశాను, అన్నీ సరిపోయాయి. ఉప్పు, కారం, పులుపు అన్నీ బాగా సరిపోయాయి. లంచ్లోకి కందిపప్పు బచ్చల కూర కర్రీ సిద్ధం అయిపోయింది. పొయ్యి కట్టేద్దాం. మూత పెట్టేసుకుని ఒక పక్కన ఉంచేసుకుంటే లంచ్ టైంకి తీసుకోవచ్చు. వేరే డిష్ అవుట్ చేయక్కర్లేదు. స్టీల్ దాకలే వాడతాం మేము. సో పోపు పెట్టుకునేప్పుడు స్టీల్ దాకలో పెట్టేసుకుంటే టేబుల్ మీదకి బాగా రెడీగా సిద్ధమైపోతుంది.